ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల మీద ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆ చర్చ జరిగే క్రమంలో చాలా అనుమానాలు జాతీయ వ్యాప్తంగా కనుక బయట పెట్టారు. మనం చూసాం, ఈవీఎంలలో బ్యాటరీ పర్సంటేజ్ 99% పెరగడం దగ్గర నుంచి మొదలెడితే ఎన్నికల ఫలితాలు వచ్చిన 10 రోజుల్లోపే వీవీప్యాట్ స్లిప్లు బంద్ చేసేయాలని చెప్పి ఎన్నికల అధికారులు ప్రధాన అధికారి చెప్పారు అన్న దగ్గర నుంచి మొదలు పెడితే, అక్కడి నుంచి మొదలు పెడితే ఒక్క దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకే ఓటు వచ్చిన దగ్గర నుంచి మొదలు పెడితే పోలింగ్ ముగిసినప్పుడు చెప్పిన పర్సంటేజ్కి ఓట్ల లెక్కింపు దగ్గరికి వచ్చేసరికి 12.5% ఓట్ల 12.5% ఓట్ల శాతం డిఫరెన్స్ ఉంది అనే దగ్గర నుంచి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఏ అనుమానము నివృత్తి కాలేదు. And at the same time మళ్ళీ మరోసారి వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టాలి, ఈవీఎంలలో పోలైన ఓట్లు ఇవన్నీ లెక్క పెట్టాలి అని చెప్పి దాన్ని రీవెరిఫికేషన్ కోసం అని చెప్పి అప్లై చేస్తే రీవెరిఫికేషన్ కాకుండా మాక్ పోల్ జరుపుతాము అని చెప్పి నిన్న ఎన్నికల అధికారులు చెబితే, లేదు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రీవెరిఫికేషన్ అంటే వీవీప్యాట్ స్లిప్ లెక్క పెట్టాలి, ఈవీఎంలలో నమోదైన ఓట్లు లెక్క పెట్టాలి అని ఆ అభ్యర్థులు అడిగితే వైసీపీ తరఫున ముగ్గురు నలుగురు అభ్యర్థులు, లేదా ఓట్లన్నీ కనుక డిలీట్ చేసాం వీవీప్యాట్ స్లిప్లు కాల్ చేసామని వాళ్ళు చెప్పడం, ఇదో పెద్ద తతంగమే చివరికి హైకోర్టుకు చేరింది. హైకోర్టుకు చేరితే ఎప్పుడైతే ఆగస్టు 19వ తేదీ గౌరవనీయులైన జడ్జి గారు నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారి దగ్గర, జస్టిస్ గారి దగ్గర ఈ తీర్పు రిజర్వ్ కాబడింది, ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయిపోయి. అయితే ఇప్పుడు ఈ ఈవీఎంల మీద వచ్చే తీర్పుతో ఆంధ్రప్రదేశ్లో ఏదో భూగోళం బద్దలవుతుందనో లేకపోతే ప్రభుత్వాలు కుప్పకూలిపోతాయనో ఇంకేదనో అటువంటి ఎక్స్పెక్టేషన్స్ హోప్స్ ఏం లేవు. నా బాధ ఏంటంటే ఈ తీర్పు కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నాము అంటే అసలు ఈవీఎంల రీవెరిఫికేషన్కి సంబంధించి అసలు కోర్టులు చెప్పినటువంటి ప్రాక్టీస్ ఏముంది అని, అంటే ప్రొసీజర్ ఏముంది అని సుప్రీంకోర్టు తీర్పు వెలువడించింది. దాని ప్రకారం ఒక 5% పోలింగ్ బూత్లలో ఈవీఎంలు ప్లస్ వీవీప్యాట్ స్లిప్లు మళ్ళీ లెక్క పెట్టుకోవచ్చు అన్నది తీర్పు. కానీ అట్లా లేదు అంటున్నారు వీళ్ళ అధికారులు. మరి సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే వాళ్ళు ఏం తీర్పు చెబుతారు? వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టాలి అని చెప్తారా? ఈవీఎంలలో ఉన్న ఓట్లు వీవీప్యాట్ స్లిప్లు క్రాస్ చెక్ చేయాలంటారా? అది ఎన్ని రోజులు స్టోర్ చేయాలి ఇవి వీవీప్యాట్ స్లిప్లు అనేటివి? అసలు వీళ్ళు రీవెరిఫికేషన్కి వారం రోజుల్లోనే అప్లై చేశారు కదా, అదేదో క్లియర్ అయ్యేంత వరకు వీవీప్యాట్ స్లిప్లు కాల్ చేయకూడదు కదా, మరి వీళ్ళు ఎందుకు కాల్ చేశామంటున్నారు? ఎన్నికల కమిషన్ ఏమో కాల్చలేదంటారు, అధికారులు ఏమో కాల్చామంటారు. ఈ మొత్తం కన్ఫ్యూజన్ ఉంది కదా. ఆ కన్ఫ్యూజన్కి ఒక సొల్యూషన్ దొరుకుతుందని చెప్పి నా ఆశ. ఆ తీర్పు వస్తే ఏం చెబుతారో అని. సో ఆ తీర్పు రిజర్వ్ కాబట్టి కరెక్ట్గా ఈ రోజుకి 50వ రోజు. సో మన అభిమాన హైకోర్టులో 50వ రోజు విజయవంతంగా తీర్పు రిజర్వ్ కాబడి ప్రకటించలేదు. ప్రకటిస్తే అసలు ప్రొసీజర్ ఏం చెబుతారా అని నా బాధ. పోలింగ్కు ముందు మాక్ పోలింగ్ జరిపి ఈవీఎంలలో ఓట్లు కరెక్ట్ పడుతున్నాయో లేదో చెక్ చేసి, ఇప్పుడు రీవెరిఫికేషన్ అప్పుడు కూడా ఈవీఎంలలో వరకే మాక్ పోలింగ్ జరిపితే ఏం అవసరం ఉంటుంది? దానికోసం డబ్బులు ఎందుకు కట్టాలి? దానికోసం సుప్రీంకోర్టులో అంత పెద్ద వాదనలు జరిగి జడ్జిమెంట్ రావాల్సిన అవసరం ఏముంటుంది? సో అటువంటిది అయితే ఉండదు. కానీ అధికారులు అంతే మాక్ పోలింగ్ ఒకటే మేము చేయగలుగుతాం అంటున్నారు. దానికోసం అయితే ఎవరు డబ్బులు కట్టక్కర్లే. సో ఏం చెబుతుందో హైకోర్టు చూద్దామని, కానీ తీర్పు రావట్లే. 50 రోజులు తీర్పు రిజర్వ్ ఉంచి కరెక్ట్గా ఆగస్టు 19, ఈరోజు అక్టోబర్ 9, 50 రోజులైంది. మరి ఆ తీర్పు ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందా, వస్తే ఎప్పుడు వస్తుంది, అసలు ఇంకా చర్చనే మర్చిపోయారు జనం. ఏం చేద్దాం?